దీపావళి ఎప్పుడు అనే విషయంలో చాలా మందిలో సందిగ్ధం ఏర్పడింది. కొంతమంది పంచాంగకర్తలు 20వ తేదీనని, మరి కొంతమంది 21వ తేదీనని వివరించడం వల్ల ఎప్పుడు జరుపుకోవాలి అనే విషయంలో ప్రజల్లో కొద్ది అయోమయం నెలకొని ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక విశ్లేషణను అందించడానికి parasa TV మీ ముందుకు వచ్చింది. ముందుగా తెలియచేస్తున్నాను, నేను పంచాంగకర్తను కాదు. ఆ విషయంలో ఏమాత్రము అనుభవము కూడా లేనటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని. మరి అలాంటప్పుడు ఈ విషయంలో మీరెందుకు రావడము అని కూడా అనొచ్చు. ప్రజలు అడుగుతూ ఉండడము, ప్రజల్లో ఏర్పడుతున్నటువంటి ఇలాంటి అనేక అయోమయ సందర్భాలు గతంలో అనేక జరగడము గమనించి ఈ దీపావళి గురించి ఒక విశ్లేషణాత్మకమైనటువంటి విషయాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అప్పుడు 20ని జరుపుకోవాలా దీపావళి, 21ని జరుపుకోవాలనేటువంటిది మీరే నిర్ణయించుకుంటారు. మన పండుగలు పంచాంగం ప్రకారం నిర్ణయించబడతాయి. ఈ విషయం అందరూ ఒప్పుకుంటారు. కొన్ని పండగలకి తిథులను బట్టి వెళ్ళాలి, కొన్ని పండగలకి సమయం ప్రధానంగా చూసుకోవాలి, కొన్ని పండగలకి నక్షత్రం ప్రధానంగా చూసుకోవాలి. ఇలా ఉండడం వల్ల ఒక్కొక్కసారి కొంచెం అయోమయ పరిస్థితులు, సందిగ్ధ పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి అందరికీ కూడా. అందువల్ల ఏదైనా ఒక పండగ గురించి మనం కొంత అవగాహన ఉంటే మనకి కొంత ఒక ఏం చేసుకోవాలనేటువంటిది ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీపావళి విషయంలో సందిగ్ధం వచ్చింది కాబట్టి సూటిగా దాని మీదకే వెళ్దాం. దీపావళి ఆశ్వయుజ మాసంలో అమావాస్య రోజున జరుపుకుంటారు. ఇది అందరూ అంగీకరించేటువంటి విషయం. మరి ఈ దీపావళి అమావాస్యకి ఆ రోజంతా అమావాస్యతో మొదలై ఆ రోజంతా అమావాస్య ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ నక్షత్రం ప్రధానమా, తిథి ప్రధానమా, సమయము ప్రధానమా అనేటువంటి మూడు విషయాలు వీటికి మనం కలిపి చూడాలి, ఇప్పుడు జోడించి చూడాలి. ఇప్పుడు దీపావళి విషయంలో దీపావళి నాడు ఏం చేయాలి?
అవి ఈ సమయానికి ఎలా సరిపోతున్నాయి అనేటువంటిది తెలుసుకోవాలి. అంత రాత్రి ఉన్నప్పుడే దీపావళి అనేటువంటిది, దీపావళి అమావాస్య అంటారు కదా, రాత్రి కాల్చుకుంటాం కదా, కాబట్టి అమావాస్య రాత్రి ఉన్నదే దీపావళి అని చెప్పేటువంటి ఒక అభిప్రాయం ఈ కేటగిరీ వాళ్ళకి సూట్ అవుతుంది. రాత్రి దీపావళి అమావాస్య ఉంది, ఇదే దీపావళి, ఇంకా అందులో తిరుగులేదు. ఆ కేటగిరీ వాళ్ళంతా చేసుకోవచ్చు. మరొక కేటగిరీ ఉన్నారు. ఈ మరొక కేటగిరీ ఏమిటి అంటే దీపావళి రోజు ఆచరించవలసినవి ఏమున్నాయో అవి తప్పనిసరిగా ఆచరించి చేస్తారు. ఏ పండక్కైనా ఆ రోజు చేయవలసినవి ఆచరించడానికి ప్రాధాన్యత ఇచ్చి అవి వాటిని ఆచరించడానికి సన్నద్ధులై ఉంటారు. ఈ వీళ్ళే చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు. వీళ్ళ విషయంలోనే ఈ సందిగ్ధాలన్నీ కూడా. కాబట్టి దీపావళి రోజు ఈ ఆచరించేటువంటి వాళ్ళకి ఏమేమి ఆచరిస్తారు అనేటువంటిది ఒకసారి చూస్తే మనకి ప్రధానంగా 4 అంశాలు కనిపిస్తాయి. ఒకటి, అమావాస్య పితృతిథి అని గుర్తించినటువంటి వారు వీళ్ళంతా కూడా. ముఖ్యంగా దీపావళి రోజు తప్పనిసరిగా పితృతర్పణం అనేటువంటిది ఇస్తారు. పితృకార్యాలు ఏమైనా ఉంటే నిర్వహించుకుంటారు. పితృదేవత ప్రీతికరమైనటువంటి వ్యవహారం అంతా చేసుకుంటారు. కాబట్టి అమావాస్య మధ్యాహ్న వ్యాప్తంగా ఉండాలి. అపరాహ్న వేళ అంటారు. ఈ అపరాహ్న వేళ అనేటువంటిది 2 గంటల వరకు ఉంటుంది. 12 దాటిన తర్వాత కానీ అపరాహ్న వేళ మొదలవదు. అందువల్ల ఏమవుతోంది ఇప్పుడు, అపరాహ్న వేళ ఉంటే కొంతమంది బాగా పాటించేటువంటి వాళ్ళు ఆ అపరాహ్న వేళలో పితృతర్పణములు వదిలిపెట్టి పితృదేవతల పేరు మీద ఒక బ్రాహ్మణుణ్ణి ఎవరినో ఒకరిని ఇంటికి ఆహ్వానించడం, స్వయం పాకం ఇవ్వడం, లేకపోతే దేవాలయానికి వెళ్ళి ఇవ్వడం ఆ సమయంలో చేస్తారు. ఎవరినైనా పిలిచి భోజనం పెట్టుకోవడం వంటివి చేస్తారు. కాబట్టి వీళ్ళకి తప్పనిసరిగా ఏముండాలి అంటే మధ్యాహ్న వ్యాప్తంగా అమావాస్య ఉండి తీరాలి. అది చాలా ముఖ్యమైనటువంటిది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఆ తర్వాత ఏం చేస్తారు, పితృకార్యం నిర్వహించిన తర్వాత సాయంత్రం ఇందులోనే భాగంగా దీపదానం ఒకటి చేస్తారు.
దీపదానం చేసి దివిటీలు ఒకటి కొడతారు. దివిటీ దీపావళి దిబ్బు దిబ్బు దీపావళి అంటూ ఒక చిన్న పిల్లల చేత కొట్టించినట్టుగా చూస్తూ ఉంటాం మనం అంతా కూడా, గోంగూర కాళ్ళకి ఒత్తులు అవి పెట్టి. ఈ దీపావళికి ఆ దివిటీలు కొట్టడంలో ఒక పరమార్థం పితృదేవతలకు మార్గాన్ని చూపించడం అనేటువంటిది, తమ ఇంటికి వచ్చినటువంటి పితృదేవతల్ని సాగనంపడం అనేటువంటిది దీపకాంతుల మధ్య అనేటువంటి ఒక భావన ఒకటి ఉంటుంది. కాబట్టి పితృకార్యం ఏ రోజైతే తర్పణం అది ఇచ్చామో ఆ రోజు దివిటీలు కొట్టడం అనేటువంటిది ఒక సాంప్రదాయం. ఆ రోజే దీపదానం కూడా చేస్తారు. ఇంకా బాణసంచా కాల్చడం అనేటువంటిదంతా మళ్ళీ ఒక వేడుక, అదంతా చేసుకోవచ్చు. అయితే ఆ రాత్రి సమయంలో అమావాస్య ఉండాలి అనేటువంటి నియమం అయితే లేదు. మధ్యాహ్నం అమావాస్య తప్పనిసరిగా ఉండి తీరాలి, ఉంటేనే ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ చేయడం కుదురుతుంది. ఆ సమయంలో కూడా అమావాస్య ఉండాలి అనేటువంటి నియమం లేదు. మధ్యాహ్నం మాత్రం అమావాస్య లేదు అంటే పితృకార్యం చేయడానికి, స్వయం పాకాలు ఇవ్వడానికి దానికి పనిచేయదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ కేటగిరీలో ఇలా దీపావళి చేసే వారందరికీ ఏది ముఖ్యమవుతోంది? ఇప్పుడు మధ్యాహ్నం అమావాస్య ఉన్నటువంటి రోజు, ఆశ్వయుజ మాసంలో అమావాస్య మధ్యాహ్నం ఉందా లేదా, అపరాహ్న వేళ ఉందా లేదా, ఇది గమనించవలసినటువంటి విషయం. మిగతా వాటికి తిథితో సంబంధం లేదు, వాటిని అనుసరించి వచ్చేటువంటిదే. మధ్యాహ్న సమయం చేసిన తర్వాత చేసేటువంటి కార్యక్రమం ఇదంతా. కాబట్టి ఈ దివిటీలు కొట్టడానికి కానీ, దీపదానానికి కానీ, బాణసంచా కాల్చుకోవడానికి కానీ అమావాస్యతో సంబంధం లేదు. ఇప్పుడు ఈ కేటగిరీలోకి వచ్చేటువంటి వాళ్ళందరూ ఒక బ్యాచ్. రాత్రిపూట అమావాస్య ఉంటే చాలు దీపావళి చేసుకోవచ్చు అనేటువంటి భావనతో ఉండేటువంటి వాళ్ళంతా ఒక బ్యాచ్. ఇప్పుడు ఇక్కడే సందిగ్ధం అన్నమాట. ఇప్పుడు ఇంకొక కార్యక్రమం ఉంది, లక్ష్మీ పూజ. దీపావళికి లక్ష్మీ పూజ చేయడం చాలా మంచిది అని ఉత్తరాదిలో ఈ సాంప్రదాయాన్ని ఎక్కువగా పాటిస్తారు. మన దక్షిణాదిలో చాలా తక్కువే అని చెప్పాలి. ఈ మధ్య కాలంలో చేస్తున్నారు, లక్ష్మీ పూజ కూడా చేస్తున్నారు. మరి లక్ష్మీ పూజకి అనుకూలమైన సమయాలు ఏమిటి అంటే అమావాస్య ఉండాలి లక్ష్మీ పూజకి.
ఆశ్వయుజ అమావాస్య నాడు చేసేటువంటి లక్ష్మీ పూజ చాలా విశేషమైనటువంటిది అని చెప్పబడుతోంది. అందులో భాగంగా లక్ష్మీ పూజకు 3-4 సమయాలు ఇస్తారు. అక్కడ ప్రదోష వేళ ఒకటి ఇస్తారు, అలాగే స్థిర లగ్నం అని ఒకటి ఇస్తారు, అలాగే మనకి నిషీధ కాలం అని ఒకటి ఉంటుంది, వృషభ కాలం అని ఒకటి ఉంటుంది, సింహలగ్నం అని ఒకటి ఉంటుంది. ఈ విధంగా ఈ సమయాల్లో లక్ష్మీ పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇవేమీ తెలియకపోయినా రాత్రిపూట లక్ష్మీ పూజ చేసుకునేటువంటి ఒక అలవాటు కూడా చాలా మందికి ఉంది. కానీ ఇక్కడ గమనించవలసింది ఏమిటి అంటే లక్ష్మీ పూజకి రాత్రి అమావాస్య ఉండి తీరాలి. దీపావళి అమావాస్య సంబంధమైనటువంటి ఆశ్వయుజ అమావాస్య పూజ చెయ్యాలి అంటే రాత్రి అమావాస్య ఉండి తీరాలి. Note this point your honour అంటారు చూసారా, అది కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పితృతర్పణం వదలాలి అంటే మధ్యాహ్నం అమావాస్య ఉండి తీరాలి. లక్ష్మీ పూజ చేయాలంటే రాత్రి అమావాస్య ఉండి తీరాలి. బాణసంచ కాల్చుకోవడానికి వీటికి రాత్రి అమావాస్యతో సంబంధం లేదు. సామాన్య ప్రజలందరిలో ఉన్నటువంటి ఒక భావన ఏంటి, రాత్రిపూట అమావాస్య ఉన్న రోజు దీపావళి. ఇప్పుడు ఎన్ని కేటగిరీలు అయ్యాయి? 3 కేటగిరీలు అయ్యాయి ఇప్పుడు. అందుకే సందిగ్ధం. ఒకే రోజు అమావాస్య ఉండి రాత్రి వరకు ఉందనుకోండి, ఇంకా ఏ సందిగ్ధాలు లేవు, అందరూ హాయిగా చేసుకోవచ్చు. అటు పితృతర్పణం అవుతుంది, ఇటు దివిటీలు కొట్టడం అవుతుంది, దీపదానాలు అవుతాయి, లక్ష్మీ పూజలు అవుతాయి, బాణసంచ కాల్చుకోవడాలు అవుతుంది. ఒక్కొక్కసారి ఇలా రానప్పుడు ఒక సమస్య ఏర్పడుతుంది. ఈ సంవత్సరం అలాంటి సమస్య ఏర్పడింది. ఆ సమస్యకు పరిష్కారం ఎవరు చెప్తారు? ముందు మన విజ్ఞత కొద్దిగా ఉపయోగించుకోవాలి, మన ఆలోచన కొద్దిగా ఉపయోగించుకోవాలి. మనం ఏ కేటగిరీలోకి వెళ్తాము? 20వ తారీఖు మధ్యాహ్నము అపరాహ్న వేళ దాటిన తర్వాత అమావాస్య వస్తోంది, మధ్యాహ్నము లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 20 అంతా రాత్రంతా అమావాస్య ఉంది, తెల్లవారే వరకు, మరునాడు మధ్యాహ్నం అపరాహ్న వేళ వరకు ఉంది. అంటే 21వ తేదీ వరకు మధ్యాహ్నం వరకు కూడా అమావాస్య సాయంత్రం వరకు ఉంది, 5:20 వరకు ఉంది దాదాపు. రాత్రి సమయంలో అమావాస్య లేదు. 20ని రాత్రి అమావాస్య ఉంది, మధ్యాహ్నం అమావాస్య లేదు. 21ని మధ్యాహ్న అమావాస్య ఉంది, రాత్రి అమావాస్య లేదు. అప్పుడే కదా సందిగ్ధం ఏర్పడింది. ఇప్పుడు మొదటి కేటగిరీ, మేము రాత్రి అమావాస్య ఉన్నదే ప్రధానంగా తీసుకుంటాము అని భావించేటువంటి వారు 20వ తారీఖున దీపావళి చేసేసుకోండి. ఎప్పుడు చేసుకున్నా వారికి ఒకటే అమావాస్య ఉంది, మిగతా కార్యక్రమాలు ఏమీ వాళ్ళకి లేవు. చక్కగా స్వీట్స్ అవి తినండి, పిండి వంటలు వండుకోండి, బాణసంచ కాల్చుకోండి. ఇంకా మీకు ఓపిక ఉంది, ఇంకా కాస్త స్టాక్ ఎక్కువ కొనుక్కున్నాం, మర్నాడు కూడా కాల్చుకోండి. ఆ కేటగిరీ వాళ్ళందరూ 20న నిర్ణయం అయిపోండి. ఇంకా రెండో కేటగిరీ, పితృదేవతలకి తర్పణం ఇవ్వడము, స్వయం పాకం ఇవ్వడం అనేటువంటి వాళ్ళకి అమావాస్య ఉదయకాలం నుంచి మొదలై అపరాహ్న వేళ తప్పనిసరిగా ఉన్నట్టే ప్రధానం. కాబట్టి పితృదేవతలకి తర్పణాలు వదిలేటువంటి వారు, స్వయం పాకములు ఇచ్చేటువంటి వారు, ఎవరికైనా భోజనం పెట్టేటువంటి వారు, వీళ్ళంతా కూడా పితృదేవత ప్రీతి సంబంధమైన కార్యక్రమం చేసేటువంటి అమావాస్య అంతటినీ కూడా 21వ తేదీన జరుపుకుని ఆ సాయంత్రమే దివిటీలు కొట్టుకుని పితృదేవతల్ని సాగనంపాలి. దీపావళి పండగ వాళ్ళకి ఆ రోజు కింద లెక్క. ఎందువల్ల పితృతిథి లేదు కాబట్టి. 20వ తేదీన దీపావళి చేసుకోమని చెప్పినటువంటి పంచాంగకర్తలు కూడా 21న స్వయం పాకాలు అవి ఇచ్చుకోండి అని చెప్తున్నారు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించండి. పితృకార్యాలు 21న చేసుకోండి, దీపావళి 20న చేసుకోండి అని చెప్తున్నారు. ఎందుకో ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి ఇది కూడా గమనించండి. మీకు పితృకార్యం ముఖ్యము దీపావళి అంటే అది అనుకుంటారా? 21న చక్కగా తర్పణం అది ఇచ్చుకొని దివిటీలు అవి కొట్టుకొని చేసుకోండి. ఇంకా మూడో కేటగిరీ ఉన్నారు, లక్ష్మీ పూజ దీపావళి. వాళ్ళు 20వ తారీఖు లక్ష్మీ పూజను చేసుకోవాలి. 20 అర్ధరాత్రి సాయంత్రం నుంచి అంతా ఉంది కదండి. అందువల్ల ప్రదోష వేళ ఉంది, నిషీధ వేళ ఉంది, స్థిర లగ్నంలో ఉంది, సింహలగ్నంలో ఉంది. లక్ష్మీ పూజ చేసుకోవడానికి 21 అనుకూలం కాదు. పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు, భగవంతుడి పూజ. కానీ విశేషమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి పూజ ఆ తిథికి సంబంధించినటువంటి గడియల్లో చేసుకోవాలి. కాబట్టి అమావాస్య రాత్రి లక్ష్మీ పూజ అని భావన చేసేటువంటి వారు 20వ తారీఖు లక్ష్మీ పూజ కార్యక్రమం చేసుకునేవాళ్ళు 20న లక్ష్మీ పూజ చేసుకోండి. 21వ తేదీన పితృకార్యాలు చేసుకోండి, దివిటీలు కొట్టుకోండి, బాణసంచ కాల్చుకోండి. 2 రోజులు కొద్ది కొద్దిగా కాల్చుకున్నా ఇబ్బంది ఏం లేదు, 2 రోజులు దీపాలు పెట్టినా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పాను ముందే, నిర్ణయం చేసేటువంటి సామర్థ్యం కలిగినటువంటి పాండిత్య ప్రతిభ కానీ ఇవేమీ నా దగ్గర లేవు. కానీ మీకు వివరంగా అర్థమయ్యేటట్టుగా చెప్పడం కోసం ఈ 3 పాయింట్లు మీకు వివరించడం జరిగింది. ఇప్పుడు మీరు ఏ కేటగిరీలోకి వెళ్తారు అనేటువంటిది ఆలోచించుకోవాల్సిన విజ్ఞత మీ చేతుల్లోనే ఉంది. ఇవేమి మాకు ఇది కూడా మీకు చెప్పినా సరే మాకు ఇంకా తృప్తి అవ్వలేదండి అంటారనుకోండి, పూర్వకాలం పద్ధతి పెద్దలు పాటించిన పద్ధతి పాటించండి. మీ యొక్క గురువు గారు ఎవరు ఉంటారో, లేకపోతే మీరు ఇంటి పురోహితులు ఎవరు ఉంటారో ఆయన్ని అడగండి. ఆయన ఎలా చెప్తే అలా ఫాలో అవ్వండి. ఇది వరకు అలాగే చేశారు అందరూ కూడా. ఇంకా నిర్ణయం అధికారం అంతా ఆయనది, ఆయన చేతిలో పెట్టేసారు, ఆయన్ని నమ్మి మీరు ఫాలో అయిపోతారు అంతే. అవగాహన కావడం కోసం ఇక మీకు ఈ విషయాన్ని చెప్పాను అనమాట. అందువల్ల పితృతర్పణము, పితృ స్వయం పాకములు ఇచ్చుకోవడానికి 21వ తారీఖు, దివిటీలు కొట్టుకోవడానికి 21వ తారీఖు, దీపదానం చేయడానికి 21వ తారీఖు. 20వ తారీఖు లక్ష్మీ పూజ సాయంత్రం పూట చక్కగా చేసుకోండి. ఎలాగ నరక చతుర్దశి నాడు కూడా దీపాలు వెలిగిస్తాం కదా మనం, కాబట్టి ఆ దీపోత్సవంతో పాటు లక్ష్మీ పూజ కూడా చేసేసుకుంటారు. అమావాస్య తిథౌ అని ఎలాగ సంకల్పంలో పూజ చేసుకునే వాళ్ళ సంకల్పం చెప్పిన అమావాస్య తిథౌ అమావాస్య ఉంటుంది, అమావాస్య తిథౌ చెప్తుంటారు, రాత్రి సమయం అని చెప్పుకుంటారు, అలాగా సరిపోతుంది. బాణాసంచా పిండి వంటలు వాళ్ళు ఈ రెండింటిలో ఏ రోజు ఎంచుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. ఇది.